అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో చూస్తున్నాము, గత వారము రోజులుగా అమెరికా వెళ్ళిన పిల్లలు రిటర్న్ అవుతున్నారు. అమెరికా వెళ్ళిన వాళ్ళు చాలామంది రిటర్న్ అవుతున్నారు. కానీ అండి, అందరికీ దయచేసి ఒక మాట చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. నలుగురు నాలుగు రకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగా మాట్లాడుకోవటం చాలా తప్పు. ఎవరికి కోరిక ఉండదండి అమెరికా వెళ్ళాలి, చదువుకోవాలి, అందరితో పాటు ఉన్నత స్థానంలో మేము ఉండాలి అన్నది. అమెరికా ఆశ అనేది డబ్బున్నోళ్ళకే కాదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకు, తక్కువ అంటే చిన్న క్లాస్ వాళ్ళకు కూడా ఉంటుంది. అలా అనేసి అమెరికా వెళ్ళకూడదు అని ఎక్కడా రూల్ లేదు. కాకపోతే అప్పుడప్పుడు కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు అంటారు. సో కాలం అనేది తిరగబడింది అంతే. ఇప్పుడు మన ఇండియాలోనే ఉండి ఎంబీఏలు, బీటెక్లు చేసి ఐఐటీలలో చేసిన వాళ్ళకు కూడా జాబ్ రావట్లేదు. మన ఇండియాలోనే మనము ఎన్నో స్ట్రగుల్ చేస్తున్నాము. పిల్లలు లోన్ పెట్టి చదివించినా సరే కొంతమందికి ఉద్యోగాలు రావట్లేదు. కొంతమంది హైఫై నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి జాబులు రావట్లేదు. ఎందుకంటారా, ఫేట్, తలరాత ఒక్కొక్కసారి అలా ఉంటుంది. కానీ చెప్పలేము, ఈ తలరాత మళ్ళీ తిరిగి వాళ్ళు రాసుకోవచ్చేమో ఎవరికీ తెలియదు. అలా అనేసి నోటికి వచ్చినట్లు మాట్లాడటం చాలా తప్పు. సో వెళ్ళారు, ఇప్పుడు డబ్బున్నోళ్ళు వెళ్ళారు, డబ్బు లేనోళ్ళు వెళ్ళారు, లోన్లు పెట్టుకొని వెళ్ళారు, లోన్లు లేకుండా వెళ్ళారు. ఏది వెళ్ళినా సరే ఉన్నవాళ్ళు ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, లేని వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. జనరల్గా ఉన్న వాళ్ళని ఎవ్వరు ఏమి అన్నారు. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళనే పెద్ద గొప్పకెళ్ళాడు, ఆయన తాహతకు తగ్గట్లు కాకుండా ఇంకొద్దిగా ఎక్కువ డబ్బు పెట్టి లోన్ తీసి గొప్పకు పంపించాడు, ఈరోజు ఏమయ్యింది అన్న ప్రశ్నలు చాలామంది వేస్తున్నారు. అది చాలా రాంగ్ అనేసి అంటున్నాను. ఎందుకు గొప్ప కాదు, ఏ తండ్రికి ఉండదండి. అంటే కూలీ చేసుకునే తండ్రి కూలీనే చెయ్యాలా కొడుకు? దొంగవాడు వాడు దొంగనే ఉండాలా? ఏమి వాడు బాగా చదువుకొని పైకి రావాలనేసి ఉండదా అండి? ఏం మనమే చదవాలా, మన పిల్లలే చదవాలా, డబ్బున్నోళ్ళే చదవాలా, డబ్బు లేని వాళ్ళు చదవకూడదా? డబ్బు లేని వాళ్ళల్లో ఎంతోమంది మంచి తెలివి ఉండేసి నాలెడ్జ్ ఇలా చూస్తే అలా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు. కేవలం వాళ్ళకు డబ్బు లేక ఆర్థిక ఇబ్బందుల వలన వాళ్ళ చదువును పక్కన పెట్టేసి ఏదో చిన్న చితక జాబులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. కానీ కొంతమంది తండ్రులు ఆ పిల్లల్లో ఉన్న ఈ నాలెడ్జ్ని పసిగట్టి వాళ్ళ కష్టమైన నష్టమైన లోన్లు పెట్టి చదివిస్తున్నారు. సో అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చెయ్యాలి తప్ప నోరు ఉంది కదా అనేసి నోటికి వచ్చినట్లు మాట్లాడటం అనేది చాలా తప్పు. ఇది మీరు ఎంతమంది సమర్థిస్తారో నాకు తెలియదు, కానీ నేనైతేనండి ఒకరిని మన నోరు ఉంది కదా అనేసి నోటికి వచ్చినట్లు అనటం అనేది చాలా తప్పనే అంటాను. ఇప్పుడు అమ్మాయిలు వెళ్ళారు, ఓ తెగ కొంతమంది ఏమంటున్నారు తెలుసా, అమ్మాయిలు అమ్మాయిలలాగా ఇండియాలో ఉండి ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు కదా, వాళ్ళను కూడా తల్లిదండ్రులు లోన్ పెట్టి పంపించేశారంటే తప్పేముంది, ఏ అబ్బాయిలే చదవాలా, అమ్మాయిలు చదవకూడదా? ఇప్పుడు ఏ దాంట్లో అమ్మాయిలు అనేది తక్కువగా ఉన్నారు? ప్రతి ఒక్క దాంట్లోనూ అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు ఉంటున్నారు. అలాంటప్పుడు ఫారిన్ వెళ్ళి అమ్మాయిలు చదువుకోవటంలో తప్పేముంది? నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ గురించి చెప్తాను వినండి. అతను మా స్టీల్ ప్లాంట్లోనే, అతను పాపం హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. అతనికి ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. అప్పటికే అతను చనిపోయే టయానికే పెద్ద కూతురు ఎంబీబీఎస్ చేస్తుంది, చిన్న కూతురు ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ ఎక్కడ బీటెక్ చేస్తూ ఉంది. కొడుకు కొడుకు వాడేదో చేస్తూ వాళ్ళ తండ్రి జాబు చనిపోయాక ఇచ్చారు. సో కానీ కూతురు ఫస్ట్ సెకండ్ అమ్మాయి ఇంజనీరింగ్ అయిపోతేనే పెద్దగా అతను ఏమీ సంపాదించలేదు. అతని మంచితనం వలన లోన్ ఎవరో సూటి పెడితే అమెరికా వెళ్ళింది, ఎంఎస్ చేసింది, మంచి జాబ్లో సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళ అక్క కూడా మెడిసిన్ కంప్లీట్ చేసుకొని ఆ అమ్మాయి కూడా మెడిసిన్ మళ్ళీ ఫర్దర్ అక్కడ చెయ్యటానికి వెళ్ళింది. సో ఇప్పుడు వాళ్ళిద్దరు బాగా సెటిల్ అయ్యారు. మేము పేదోళ్ళమే, మేము వెళ్ళకూడదే, లోన్ ఉందే అని వాళ్ళు అక్కడే ఆగిపోయి ఉంటే వాళ్ళు ఈరోజు అంత మంచి స్థానంలో ఉండేవాళ్ళు కాదు. సో డబ్బున్నోలే వెళ్ళాలి, డబ్బు లేని వెళ్ళకూడదు. డబ్బు లేని వాళ్ళు వెళ్తే ఇలాంటి పరిస్థితులు తిరగబడినప్పుడు నోటికి వచ్చినట్లు మాట్లాడటాలు అన్నది చాలా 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 తప్పనే అంటున్నాను. ఎందుకంటారా, ఎప్పుడు మన పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఒక మాట ఉంది, ఓడలు బల్లలు అవుతాయి, బల్లలు ఓడలు అవుతాయి. అది మనం ఒకరిని అనేటప్పుడు కంపల్సరీ అది మనం దృష్టిలో పెట్టుకొనే మాట్లాడాలి. ఓకే, వాళ్ళ పరిస్థితి బాగలేదు, వచ్చేసారు వచ్చారు ఒక వన్ ఇయర్ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు లేని బాధ మనకెందుకు? వాళ్ళ తల్లిదండ్రులే కడుపున పెట్టుకొని దుఃఖాన్ని భరిస్తూ ఉన్నప్పుడు మనం ఎందుకు వాళ్ళకు దుఃఖాన్ని ఇంకొద్దిగా పెంచాలి? అలా పెంచే బదులు ఓకే, ఇంకా ఈ ఇయర్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ ఉంది, నెక్స్ట్ ఇయర్ లేదా ఫ్యూచర్లో నీ కోరికలు తీరుతాయి, మీ అబ్బాయి కోరిక తీరుతుంది, మీ కష్టం ఎక్కడికి పోదని సపోర్టు. మనమేమి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఏమీ చెయ్యనవసరం లేదు. ఒక మోరల్ సపోర్ట్ అనేది ఇచ్చామనుకోండి, వాళ్ళల్లో ఆ పిల్లల కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి. సో వాళ్ళు కూడా అవును కదా అనేసి కొద్దిగా మనసును అనేది నెమ్మదించుకుంటారు. మనము వెళ్ళి ఇంకా నాలుగు మాటలు అనేసి వాళ్ళకు అగ్గికి ఆజ్యం పోసినట్టు చేయటం వల్ల, నెయ్యి వేయటం వల్ల ఎగిరిపోయి ఆ పిల్లలను దెబ్బలాడతారు, తల్లిదండ్రులు గొడవ పడతారు. ఇవన్నీ అవసరమా? అది అవసరం లేదు. ఎందుకంటారా, మనము మనుషులము, తప్పొప్పులు జరుగుతూ ఉంటాయి. సరే, అమెరికా వెళ్ళారు, వాళ్ళ కోరికలు అక్కడ రాతలు తిరగబడ్డాయి, రిటర్న్ వచ్చేస్తున్నారు. వచ్చిన వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటారు. మధ్యలో మనం ఎవరమండి నోటికొచ్చినట్లు మాట్లాడటానికి, నోటికొచ్చినట్లు సలహాలు ఇవ్వటానికి, నోటికొచ్చినట్లు సూదిగుచ్చిన మాటలు మాట్లాడటానికి మనం ఎవరము? మనము మనది చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతేకాని పక్క వాళ్ళని అనటం అనేది గొప్ప కాదు. గొప్పకు పంపారో వాళ్ళు, లేకపోతే ఆ పిల్లల కోరిక మేరకు పంపారో, లేదు గొప్పకే పంపారు అనుకుందామండి, నా కొడుకు ఎందుకు తగ్గకూడదు, గొప్ప వాళ్ళే చదువుకోవాలా, నా కొడుకులో ఇంత నాలెడ్జ్ ఉంది, వాడు వెళ్ళి బాగా చదువుకొని వాడు ఇంకా నలుగురికి ఏదో ఒకటి సహాయం చేస్తాడు అన్నట్లు కూడా తల్లిదండ్రులు పంపించుండొచ్చు. కాబట్టి ఇవన్నీ తెలియకుండా మనం ఎప్పుడూ ఎవరిని ఒక మాట కూడా అనకూడదు అనేసి నా అభిప్రాయం. ఓకేనండి, ఇలా అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అనకండి. ఎందుకంటే ఎప్పుడు ఎలాగుంటాయి పరిస్థితులు ఎవరికీ తెలియదు. అది ఒకటి గుర్తు పెట్టుకొని మన నోరు అనేది జాగ్రత్తగా ఉంచుకుంటే మనకు మంచిది, మన పిల్లలకు మంచిది, సమాజానికి మంచిది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మను. బాయ్ అండి.